నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఇంటికి తాళాలు వేసి నెల్లి కుదురులో ఉన్న బంధువుల ఇంట్లో నిర్వహిస్తున్న పూజ కార్యక్రమానికి వెళ్లి తిరిగి వచ్చేసరికి దొంగలు తాళాలు పగలగొట్టి ఇంటిలోని చొరబడి పది తులాల బంగారు ఆభరణాలు, పది లక్షల రూపాయలు నగదు అపహరించి చోరీ చేసిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కేంద్రంలో చోటు చేసుకుంది. శ్రీరామ ఆలయ సమీపంలో రిటైర్డ్ రైల్వే ఉద్యోగి ఎర్రబోయిన రామచంద్రయ్య ఇంటికి తాళాలు వేసి నెల్లికుదురులోని బంధువుల ఇంట్లో పూజా కార్యక్రమానికి వెళ్లి తిరిగి వచ్చేసరికి దొంగలు తాళాలు పగలగొట్టి ఇంట్లో విలువైన పది లక్షల రూపాయల నగదు, పది తులాల బంగారు ఆభరణాలు చోరీ చేశారని బాధితులు కన్నీరు మున్నీరవుతున్నారు. రామచంద్రయ్య రైల్వే ఉద్యోగిగా పదవీ విరమణ అనంతరం స్థానికంగా చిట్టీలు నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. ఊరు వెళ్లి తిరిగి వచ్చేసరికి దొంగలు పడి ఇల్లును గుల్ల చేశారని వాపోయారు. బాధితుడు ఫిర్యాదుతో పోలీసులు సంఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి క్లూస్ టీంను రప్పించి ఆధారాలు సేకరించారు. భారీ మొత్తంలో బంగారు ఆభరణాలు, నగదు చోరీకి గురైనట్లుగా బాధితులు పేర్కొంటుండగా అంత పెద్ద మొత్తంలో నగదు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారని కోణంలో పోలీసులు అనుమానాలు వ్యక్తం చేసి ఇంటి దొంగలు ఈ చోరీకి చేశారనే కోణంలో కూడా ఆరా తీస్తున్నారు.
పెద్ద మనిషి ఏంటిది రాత్రి ఏం జరిగిందట అంటే ఏం కాదు.
ఎవరైనా ఏదైనా ఐడి పార్టీ యూనియన్ ఐడి
వస్తాను, మళ్ళీ తీసుకుని వస్తాను సార్.
మన క్లూస్ టీమా?
సార్ రండి, మీరే మీరే.
క్లూస్ టీమ్. ఇక మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకండి.
ఈ చాలే. ఏయ్.